ఏం పేరండి మీ పేరు?
నమస్కారం సార్. నా పేరు పిట్ట మన్యంరెడ్డి, కర్లపాలెము, బాపట్ల జిల్లా.
ఓకే. మీకు ఆపరేషన్ ముందు ఇబ్బంది ఏంటి మీకు?
ఆపరేషన్ ముందు అరికాల నుంచి తొంటి బట్టికి బాగా జాలు సార్. ఇక్కడికి వచ్చి డాక్టర్ గారు పిలిస్తే ఆపరేషన్ చేయాలన్నారు.
ఓకే అండి.
ఆరోగ్యశ్రీ మీద.
ఓకే. మీకు ఎప్పటి నుంచి ఉంది ఇబ్బంది మీకు ఈ జాలు నొప్పి, నడుము నొప్పి?
బాగా సంవత్సరం నుంచి ఉంది సార్.
అంతకుముందు ఫస్ట్?
అంతకుముందు 7-8 సంవత్సరాల నుంచి ఉంది.
ఉంది. ఒక సంవత్సరం నుంచి బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు బాగానే ఉందండి?
ఇప్పుడు బాగానే ఆపరేషన్ చేశారు డాక్టర్ గారు, దేవుడి దయ వల్ల, డాక్టర్ గారి దయ వల్ల.
అంత మంచిగా ఉంది ఇప్పుడు?
మంచిగా ఉంది.
కాలు జాలు నొప్పి తగ్గిందా? చిన్న నడవండి అన్నారెడ్డి గారు, చిన్న నడవండి.
డాక్టర్ గారు చక్కగా చేసినందుకు ధన్యవాదాలు.
రండి, చిన్నగా రండి. ఓకే. అంతకుముందు వచ్చినప్పుడు ఎట్లా వచ్చారు మీరు? వంగుతూ వచ్చినట్టున్నారు కదా?
అప్పుడు ఏమో వంగుతారు, మామూలుగా.
అంటే కొంచెం నొప్పిగా ఉందని ఇట్లా.
అనుకున్నప్పుడు, లేచినప్పుడు, వెళ్ళేటప్పుడు ఎప్పుడు వచ్చిందో తెలియదు.
ఇప్పుడు తగ్గిపోయిందా?
పెయిన్ వస్తుంది. ఒక్కోసారి అయితే రాదు, ఒక్కోసారి అయితే విపరీతంగా వస్తుంది.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఈ చేసింది నొప్పిగా ఉంది.
చేసింది నొప్పిగా ఉంది. అంతకుముందు కాలు జాల నొప్పి, రెండు కాలు జాల నొప్పి అన్నారు. తగ్గిపోయిందా?
జాలు తగ్గింది.
ఓకే, మంచిదండి.